అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జ్యోతి సుంకరణం గారు రచించిన మార్పు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ప్లాట్ఫారం మీద నిలబడి అటూ ఇటూ చూస్తూ తన కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులిద్దరినీ అల్లంత దూరంలోనే గుర్తుపట్టి పరుగులాంటి నడకతో వాళ్ళని చేరుకున్నాడు ఆనంద్. వస్తూనే, సారీ అమ్మా, సారీ నాన్న, బాగా వెయిట్ చేయించినట్లున్నాను, ట్రాఫిక్లో టైం పట్టేసింది అని నొచ్చుకుంటూ వాళ్ళిద్దరి చేతుల్లోని లగేజ్ తీసుకున్నాడు. పర్వాలేదులేరా, ఎంతోసేపేమీ అవలేదులే అంటూ చేతిలోని బ్యాగ్ని కొడుకు చేతికి అందిస్తూ, ఏరా పెళ్ళయ్యాక ఒళ్ళు చేయాలి గాని ఇలా చిక్కిపోయావేమిట్రా అంటూ ఆప్యాయంగా భుజం మీద చెయ్యి వేసి రాసింది తల్లి రాజేశ్వరి. ఏంటి చిక్కిపోయానా? నువ్వొక్కదానివే అంటున్నావా మాట, అంతా ఒళ్ళొచ్చేసిందంటూ ఉంటే నా సంగతి సరే, నువ్వేంటమ్మా అలా కళ్ళు లోతుకుపోయి నీరసంగా కనిపిస్తున్నావు? ఒంట్లో బాలేదా? సరిగ్గా తినటం లేదా? మందులు వేసుకుంటున్నావా అంటూ నీరసంగా కనిపిస్తున్న తల్లిని చూసి కంగారు పడుతూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న కొడుకుని మధ్యలోనే ఆపేస్తూ, బాబోయ్ ఆపరా బాబు ఆపు, నువ్వంత కంగారు పడాల్సిందేమీ లేదు, రాత్రంతా ట్రైన్లో నిద్రలేదంతే, అంతకు మించి ఇంకే సమస్య లేదు, ఇంటికెళ్ళి ఓ పూట పడుకుంటే శుభ్రంగా ఉంటాను అంది నవ్వేస్తూ. కారు డ్రైవ్ చేస్తూనే దారి పొడుగునా అలా ఏవో కబుర్లు చెప్తూనే ఉన్న కొడుకు ఆనంద్ని చూసి, వీడు పెళ్ళైనా ఏం మారలేదు అని మురిసిపోయింది మనసులోనే రాజేశ్వరి. ఇంటికి చేరగానే తాళం తీస్తున్న కొడుకుని చూసి, అదేమిట్రా రమ్మి ఇంట్లో లేదా అంటూ ఆశ్చర్యపోయింది. తన ఆఫీస్కి వెళ్ళిపోయిందమ్మా అంటూ డోరు తీశాడు ఆనంద్. లోపలికి వెళ్ళి ఇల్లంతా కలియ తిరుగుతూ, మేం వస్తున్నాం కదా, ఈరోజు ఇంట్లోనే ఉంటుందనుకున్నాంరా అంది కొద్దిగా ఫీల్ అవుతున్నట్లు. తను కూడా ఉంటాననే అందమ్మా, నేనే ఇంకా ఉంటారు కదా పర్వాలేదు ఆఫీస్కి వెళ్ళిపోమని చెప్పాను అన్నాడు ఆనంద్ తీసుకొచ్చిన లగేజ్ని రూములోకి సర్దుతూ. అవునులే అనేసింది ముక్తసరిగా రాజేశ్వరి. ఇంతకీ మీరిద్దరూ నెల రోజులు సెలవు పెట్టారు కదా అంటూ అమ్మా నాన్నల్ని చూస్తూ అడిగాడు ఆనంద్. దానికి సమాధానంగా, నీకు తెలియందేముందిరా, మా ఇద్దరికీ ఒక్కసారే అన్నేసి రోజులు సెలవు దొరకడం కష్టం, ఎలాగో తంటాలు పడితే ఫిఫ్టీన్ డేస్ దొరికింది అన్నాడు తండ్రి భాస్కరం. అప్పటికే ఇల్లంతా చూసేసొచ్చి కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చుంటూ, అదేమిటి నాన్న పదిహేను రోజులైనా? పెళ్ళైన ఆరేళ్ల దాకా రానేలేదు. ఏదో ఇప్పుడైనా వచ్చి ఒక నెల రోజులుంటారనుకుంటే ఇలా చేశారేమిటి అన్నాడు నిరుత్సాహంగా ఆనంద్. ఒరే కన్నా, ఇద్దరికీ ఒకేసారి అన్నేసి రోజులంటే సెలవు కష్టం కదరా, మళ్ళీ వస్తాంలే, ఎలాగో రిటైర్ అయ్యాక నీ దగ్గరికి వచ్చి ఉండాల్సిన వాళ్ళమే కదా అంటూ స్నానం చేయడానికి బట్టలు తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. తలారా స్నానం చేసి వచ్చేసరికి వేడి వేడి ఉప్మా, పొగలు గక్కే కాఫీ డైనింగ్ టేబుల్ మీద ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటమ్మా అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు? రా వచ్చి తింజూసి చెప్పు, నీ అంత బాగానే చేశానో లేదో అని పిలిచాడు ఆనంద్. అదేమిట్రా నువ్వు చేయడం ఎందుకు, నేను స్నానం చేసి వచ్చి చేసేదాన్ని కదా అని కాస్త బాధగా అంటూ ప్లేట్లో ఉప్మా సర్దుతున్న కొడుకుని వారిస్తూ, చాలు చాల్లే, చెయ్యడమే ఎందుకనుకుంటూ ఉంటే ఇంకా వడ్డించడం కూడానా అంటూ చేతిలోని గరిటెను తీసేసుకుంది. అంతా టిఫిన్లు తిని కాఫీలు తాగాక ఆ ప్లేట్లని కప్పుల్ని కిచెన్లోకి తీసుకెళ్ళి కడిగేశాడు. తను చేస్తానని రాజేశ్వరి ఎంత చెప్పినా ఒప్పుకోలేదు. అంతేకాదు, ఆ తర్వాత బట్టలు ఆరేస్తూ ఇల్లు క్లీన్ చేస్తూ అలా మొత్తం ఇంటి పనంతా ఆనంద్ ఒక్కడే చేసేసుకున్నాడు. అది చూసి రాజేశ్వరి ఆశ్చర్యపోయింది. మొన్న మొన్నటిదాకా అన్నం కలిపి నోట్లో తినిపించిన నా కొడుకేనా వీడు అని మనసులోనే అనుకుంది. వంట చేయబోతూ ఉంటే మాత్రం నా చేతి వంట తినాల్సిందే అంటూ పట్టుబట్టి ఆ వేళ వంటంతా తనే చేసింది. రాత్రి తొమ్మిదవుతూ ఉంటే వచ్చింది కోడలు రమ్య. వచ్చి రాగానే అత్తమామలిద్దరినీ చూసి ఒకసారి పలకరించి నవ్వి మొహమాటంగా ఒక ఐదు నిమిషాలు మాట్లాడి ఫ్రెష్ అయ్యే వంకతో గదిలోకి వెళ్ళిపోయింది. ఇంక మళ్ళీ బయటికి రానే లేదు. భోజనం కూడా ప్లేట్లో పెట్టి ఆనందే గదిలోకి తీసుకెళ్ళివ్వడం చూసి రాజేశ్వరి, భాస్కరం ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇదంతా చూసిన రాజేశ్వరి మనసు పరిపరి విధాలా పోయింది. ఆ తర్వాత భర్త దగ్గర, ఏమిటండి ఈ అమ్మాయి ఎందుకలా ఉందంటారు? మనం రావడం తనకిష్టం లేదో ఏమో, మనమేమో సెలవులు దండగ చేసుకొని వచ్చేసాం, ఇంట్లో పనంతా వీడొక్కడే చేసుకుంటున్నాడు. ఏనాడైనా ఇటు పుల్ల అటు పెట్టనిచ్చానా నేను గాని మీ అమ్మగారు కానీ? ఒక్కగానొక్క కొడుకని అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచాం, అడ్డమైన చాకిరీ చేస్తున్నాడు. పైగా భోజనం కూడా గదిలోకి తీసుకెళ్ళిస్తున్నాడు. సిగ్గు లేకపోతే సరి.
అప్పుడే పెళ్లిలో అంతా అన్నారు అమ్మాయి కొంచెం డామినేటింగ్గా ఉందని. మొదట్లోనే నెగిటివ్గా ఆలోచించడం ఎందుకని నేను ఆ విషయాలు పట్టించుకోలేదు. ఇప్పుడు చూస్తే అదే నిజమనిపిస్తుంది. ఏ, నేను మాత్రం ఉద్యోగస్తురాల్ని కానా? నేనెప్పుడైనా మీ చేత పనిచేయించానా? పొరపాటున ఏదైనా చేస్తే అత్తయ్యగారు ఊరుకునేవారా అంటూ ఆక్రోశం వెళ్ళగక్కింది. అబ్బా, అన్నీ ఒక్కరోజు చూసి అంచనాకు వచ్చేయడం ఎందుకు? అయినా ఎప్పుడూ ఏ పనిలో సాయం చెయ్యరు. అలా టీవీయో పేపరో చూస్తూ కాలక్షేపం చేసేస్తారు అని నన్ను విసుక్కుంటావు. ఇప్పుడు కోడలికి కొడుకు చేస్తుంటే చూసి భరించలేకపోతున్నావే, అత్తగారితనమా అంటూ అడిగిన భర్తని చూసి, ఆ నేను మిమ్మల్ని ఎప్పుడైనా కాస్త సాయం చేయమన్నానే గాని మొత్తం మీకే అప్పచెప్పి వెళ్ళి పడుకుంటాను అనలేదు. నాకంత జాణతనం లేదు. నాది అత్తగారితనం కాదు, నోరు వాయిలేని నా బిడ్డను చూసి తట్టుకోలేని తల్లితనం అంటూ విరుచుకుపడింది రాజేశ్వరి. వచ్చిన వెంటనే బయటపడిపోవడం బావుండదని ఒకటి రెండు రోజులు చూస్తూ ఊరుకున్నా కొడుకు పగలంతా ఇంటి పని మొత్తం చేసి రాత్రి డ్యూటీకి వెళ్ళడం, కోడలు పొద్దున్న లేచి ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ రాత్రొచ్చి నాలుగు ముక్కలేదో మాట్లాడి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోవడం, ఇలాంటి పరిస్థితిని ఇంకో రెండు రోజుల కన్నా ఎక్కువ భరించలేకపోయింది రాజేశ్వరి. మధ్యాహ్నం భోజనాలు చేస్తూ ఉండగా, ఒరే మాకు రేపటికి టికెట్స్ బుక్ చేయి, మేం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంది. అదేమిటమ్మా, వచ్చి మూడు రోజులే అయ్యింది కదా, అప్పుడే వెళ్ళడమేంటి అంటూ హతాశుడైపోతూ అడిగాడు ఆనంద్. మరేం చెయ్యంరా, నిన్ను నీ వాలకాన్ని చూస్తూ ఇంకెంతకన్నా ఒక్కరోజు కూడా ఉండలేమనిపిస్తుంది మాకు అంది పరుషంగా రాజేశ్వరి. ఏమిటమ్మా, ఏమైంది అంటూ ఎంతో బాధగా అడిగాడు ఆనంద్. ఇంకా ఏమవ్వాలరా, ఆ పిల్లకి మేము రావడమే ఇష్టం లేదనుకుంటా. అలా ఎప్పుడూ మమ్మల్ని చూసి మొహం ముడుచుకొని ఉంటుంది. ఒక పక్క చూస్తే మొత్తం పని నువ్వే చేసుకుంటున్నావు, మేం కూడా ఉండి నీకు పని పెంచిన వాళ్ళం అవుతున్నాం. నిజమే, మగవాళ్ళు కూడా కాస్త ఇంటి పనిలో సాయం చేస్తే బాగుంటుంది కాదన్ను, కానీ మొత్తం నువ్వే చేయడమేంటి? ఆఖరికి భోజనం కూడా కంచంలో పెట్టి గదిలోకి తీసుకెళ్తున్నావు. మరీ అంతలా ఉండక్కర్లేదురా, ఇలాంటివన్నీ చూసి తట్టుకోలేకపోతున్నాం, అందుకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంటూ కడుపులోని ఉక్రోషాన్ని వెళ్ళగక్కింది రాజేశ్వరి. తల్లి మాటల్ని విన్న ఆనంద్ కాసేపు అలాగే ఉండిపోయాడు. ఆ తర్వాత, నువ్వో ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీ అయి ఉండి ఎంతో బ్రాడ్ మైండ్తో ఉంటావనుకున్నానమ్మా.
నువ్వు కూడా ఇలా ఆలోచిస్తావనుకోలేదు అన్నాడు ఆనంద్. నిజమే, ఎడ్యుకేటెడ్, బ్రాడ్ మైండ్ కాబట్టే సాయం చేయడం వరకు పర్వాలేదంటున్నాను. అంతేగాని ఆడా మగ పని మొత్తం నువ్వే చేస్తున్నావు. తను జస్ట్ అలా ఆఫీస్కి మాత్రం వెళ్ళొచ్చేస్తుంది. నేనెంత బిజీగా ఉన్నా ఒక్క పని కూడా నీకు చెప్పకుండా ఎంత గారాబంగా చూశాను నిన్న మొన్నటిదాకా. ఇందుకా ఇలా చూడ్డానికా? మనసుకు చాలా కష్టంగా ఉందిరా అంది రాజేశ్వరి ఎంతో బాధగా. చాలా విచిత్రం అమ్మా, ప్రాణం ఉన్న వాటికే ఆ దేవుడు ఆడా మగ భేదం పెడితే మనం ఆయన కన్నా గొప్పవాళ్ళం. పనులకు కూడా ఆ భేదం పెట్టుకున్నాం. ఏదో కాస్త సాయం చేయడానికి ఇంటి పనులన్నీ తన పనులు మాత్రమే కావు కదా, ఇద్దరివి. అయితే మొత్తం నేనే చేసేస్తున్నాను అనుకుంటున్నావు. మీరింకా వచ్చి రెండు మూడు రోజులే అయ్యింది, అంచేత మీకు తెలీదు. నాది నైట్ షిఫ్ట్. ఉదయం వచ్చి ఇంటి పని చేసేస్తాను. ఎంత పని ఉంటుంది? మహా అయితే రెండు మూడు గంటల పని ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం దాకా రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ ఫ్రెష్గా నైట్ షిఫ్ట్కి వెళతాను. అలాగే నాకు ఒక పదిహేను రోజులు ఉంటుంది. ఆ తర్వాత తనకి నైట్ షిఫ్ట్ పడుతుంది. అప్పుడు తను మొత్తం ఇంటి బాధ్యతను తీసుకుంటుంది. నేను పగలంతా ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఇదేదో మేం వంతులు వేసుకొని చేసుకున్నది కాదమ్మా, ఎవరికి వీలైతే వాళ్ళని చేసుకుపోతున్నామంతే. దానివల్ల ఎప్పటి పనులు అప్పుడవుతాయి, ఇల్లు నీట్గా ఉంటుంది. నిజమే, నువ్వు నన్ను గారంగా పెంచావు కాదన్ను. మరి తను కూడా అలాగే పెరిగొచ్చింది వాళ్ళ ఇంట్లో. అయితే ఇంతవరకు మేం పిల్లలం, ఎవరింట్లో వాళ్ళం అపురూపంగా చూడబడ్డవాళ్ళం. కానీ ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యాం. రేపొద్దున పేరెంట్స్ అవుతాం. అమ్మా నాన్నల దగ్గరున్నట్లు జరగాలనుకుంటే ఎలాగా? బాధ్యతగా ఉండాలి కదా అంటూ చెప్పుకుపోతున్న కొడుకుని రాజేశ్వరి మధ్యలో ఆపేసి, అదంతా సరేరా, ఇద్దరూ కలిసి చేసుకుంటున్నారు, బాగానే ఉంది. మరైతే మాతో ముభావంగా ఎందుకుంటున్నట్లు తను? ఇంకా తేలిక పడని మనసుతో ఆ సందేహాన్ని కూడా వెళ్ళగక్కేసింది. అదా, ఈ మధ్య తనకి ఒక నెల క్రితం ప్రమోషన్ వచ్చింది. అయితే సీనియర్స్ చాలామంది ఉండగా ఆ ప్రమోషన్ తనకి రావడంతో వాళ్ళందరూ భరించలేకపోయారు. రమ్య మీద లేనిపోనివన్నీ క్రియేట్ చేసి వాళ్ళ బాస్కి కంప్లైంట్ చేసేశారు. దాంతో ఆయన ప్రమోషన్ క్యాన్సిల్ చేసేశారు. తన తప్పు లేకున్నా అందరి మాటలు విని తనని పనిష్ చేయడం అవమానంగా ఫీల్ అవుతుంది. వేరే కంపెనీకి మారిపోదామనుకుంటుంది. బ్యాడ్ లక్ ఏంటంటే ఇదంతా మీరొచ్చే రెండు రెండు మూడు రోజులు ముందు జరిగింది. ఇలాంటి విషయాలు మీకు తెలిస్తే ఏమనుకుంటారో అనే భయం, మీకు చెప్పలేక మనసులో దాచుకొని బయటికి ఫ్రీగా తిరగలేక సతమతమవుతుంది. మీరొచ్చిన రోజైతే ఉదయం నుండి ఏమీ తిని తాగకుండా అలా బాధపడుతూ ఉంటే నేను కంచంలో అన్నం కలిపి తీసుకెళ్ళి బలవంతంగా పెట్టాను. తనకి ఇంకా ఎక్స్పీరియన్స్ తక్కువ, అందర్నీ నమ్మింది. ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ని తట్టుకోలేకపోతుంది అంటూ చెప్పుకొచ్చాడు ఆనంద్. ఇదంతా విన్న రాజేశ్వరి కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి, సారీరా, ఈ విషయాలన్నీ తెలియక సిల్లీగా ఏదేదో అనేసుకున్నాను. ఇవేవీ మనసులో పెట్టుకోక వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ ఆనంద్ని పంపించేసింది. కొడుకునైతే పంపించిందే కానీ తన మనసులో ఉన్న అనుమాన పొరల్ని పూర్తిగా తొలగించుకోలేకపోయింది. భార్యలో అసహనాన్ని కనిపెట్టిన భాస్కరం ఆనంద్ గదిలోకి వెళ్ళి పడుకోవడం చూసి భార్యతో, ఎందుకు రాజేశ్వరి ఇంకా వర్రీగా ఉన్నావు? వాడంత క్లియర్గా చెప్పాక కూడా నువ్వు కన్విన్స్ అవ్వకపోతే ఎలాగా అంటూ అడిగాడు. ఏమిటో వీడనవసరపు భ్రమల్లో ఉన్నాడేమో అనిపిస్తుంది. నేను మాత్రం ఉద్యోగం చేసేదాన్ని కాదా? ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరే మన ఇంట్లో అయితే ఎలాగుండేది? గంపెడు సంసారం, అత్తగారు మామగారు అందరికీ వంట చేసి అవసరాలు తీర్చి ఆఫీస్కి వెళ్ళేదాన్ని. మళ్ళీ సాయంత్రం వచ్చాక పని ఉండనే ఉండేది. ఎవరి సాయమైనా ఆశించేదాన్నా? అప్పుడు కూడా ఉద్యోగాల్లో కష్టసుఖాలుండేవి. అవన్నీ ఆఫీస్ గుమ్మం దాకే. ఇంటి గుమ్మంలో అడుగు పెట్టామంటే ఇంటి పని బాధ్యత తప్ప మరేదీ గుర్తొచ్చేది కాదు. అంతెందుకు, ఇప్పటికీ నేను ఆఫీస్ నుంచి లేటుగా వస్తే నేను వచ్చేదాకా వెయిట్ చేస్తారు కానీ ఓ కప్పు కాఫీ మీరు తాగి నాకిచ్చారా ఏనాడైనా? అవునులేండి, జరిగితే జ్వరమంత సుఖం లేదు అంటూ దెప్పి పొడుస్తూ మాట్లాడింది రాజేశ్వరి. చాలే ఊరుకో రాజేశ్వరి, ఎంత చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నా మీ ఆడవాళ్ల మనస్తత్వాలు మారవే. నిజమే, నేనిప్పటికీ అన్ని పనులు నీకే వదిలేస్తాను. ఏమిటో అలా మొదటి నుండి అలవాటైపోయింది. అంత మాత్రం చేత అది కరెక్ట్ అని నన్ను సమర్థించుకోను. అప్పట్లో ఇంటి పరిస్థితులు, నేను పెరిగిన వాతావరణం కావచ్చు, నీ కష్టాన్ని అర్థం చేసుకోలేదు. నువ్వు బాధపడ్డావు. ఆ కష్టం బాధ తెలిసిందానివి. నీ తర్వాత నీ కోడలు కూడా పడాలని ఎందుకు కోరుకుంటున్నావు? నువ్వు అప్పట్లో నీ పరిధిలో నువ్వెంతో ఇంటి పని చేసుకెళ్లేదానివి. కానీ మా అమ్మ నీది పనే కాదంటూ ఉండేది. పొద్దున్న పోయి సాయంత్రం వచ్చేదానికి ఇంటి బాధ్యత ఏం తెలుస్తుంది అంటూ దెప్పి పొడిచేది. ఆవిడ కోడలుగా ఉన్న రోజుల్ని కంపేర్ చేసుకుని అలా మాట్లాడేది. ఇప్పుడు నువ్వు అలాగే మాట్లాడుతున్నావు. రేపు నీ కోడలికి కోడలు వస్తుంది. కనీసం ఇంకో పాతికేళ్ల తర్వాత వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఇప్పటి తన జీవన విధానంతో పోల్చుకోకూడదు. ఎందుకంటే తరానికి తరానికి అంతరం అనేది ఎప్పటికప్పుడు ఉంటుంది. ఏదో వాళ్ళ సులువేదో వాళ్ళు చూసుకుంటూ సఖ్యతగానే ఉంటున్నారు కదా. మనవాడు మెచ్యూర్డ్గా ఉండబట్టి సరిపోయింది. లేకపోతే నీ మాటల్ని తలకెక్కించుకుని లేనిపోని భేషజాల్ని పెట్టుకొనుంటే పచ్చని వారి సంసారంలో కలతలు సృష్టించిన ఘనత నీకే దక్కేది. ఏ ఆ అమ్మాయి ముభావంగా ఉందని అనుకున్నావే గాని పెద్దదానివి నువ్వెళ్ళి కలుపుగోలుతనంగా ఉన్నావా? బెట్టుగానే ఉండిపోయావుగా చూడు, నిన్నగాక మొన్న మన ఇంటికొచ్చిన పిల్ల, చక్కటి అనుబంధం పెంచుకో. అంతేగాని లేనిపోని అపోహలతో జీవితాంతం నిలిచిపోయే అడ్డుగోడలు నిర్మించుకొని వాళ్ళకి మనకి కూడా మనశ్శాంతి లేకుండా చేసుకోకు అంటూ హితవు చెప్పి వెళ్ళి పడుకున్నాడు భాస్కరం. ఆ రాత్రి గదిలో ఉన్న కోడల దగ్గరికి తనే తలుపు తోసుకొని చొరవగా వెళ్ళింది. లోపల మంచం మీద నుదుటిన చెయ్యి అడ్డం పెట్టుకుని పడుకొని ఉన్న రమ్యని చూసి, ఏమ్మా పడుకున్నావా అంటూ దగ్గరికి వెళ్ళింది. అత్తగారి మాట వినబడ్డంతోనే ఒక్క ఉదుటున లేచి, మీరా అత్తయ్య, ఇంకా పడుకోలేదా అంటూ కూర్చుంది. నా సంగతి సరే, ఉదయం నుండి ఆఫీసులో అలసిపోయి వచ్చావు కదా, నువ్వింకా నిద్రపోలేదే? నీ గదిలో లైట్ వెలగడం చూసొచ్చాను, నిన్నేం డిస్టర్బ్ చేయలేదు కదా అంటూ పక్కకెళ్ళి కూర్చుంది. హబ్బే, అలాంటిదేం లేదు, నాకే ఇంకా నిద్ర పట్టలేదెంచేతో అంటూ చేతులు రెండు నలుపుకుంటూ బుర్ర దించు కూర్చుంది. దించిన తన బుర్రని పైకెత్తుతూ, ఆనంద్ నాకు నీ ఆఫీస్ మ్యాటర్ అంతా చెప్పాడమ్మా అంది రాజేశ్వరి. వెంటనే ఆశ్చర్యపోతూ, చెప్పేశాడా అంది రమ్య. మరేం పర్వాలేదు, పెద్దవాళ్ళం, మాతో ఇలాంటివి షేర్ చేసుకుంటేనే మంచిది. వీలైతే సాల్వ్ చేస్తాం, లేకుంటే కనీసం సమస్యని తట్టుకునే ధైర్యాన్నైనా ఇస్తాం. మాకున్న ఎక్స్పీరియన్స్లో ఇలాంటివి ఎన్ని చూడలేదు. ఏది అసలు నాకు మొదటి నుండి జరిగిందంతా చెప్పు, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంటూ ఆప్యాయంగా అడగడంతో వెంటనే రమ్య తన ఆఫీసులోని సిచ్యువేషన్స్ని పూసగుచ్చినట్లు చెప్పుకొచ్చి, ఇక తను అలాంటి చోట వర్క్ చేయలేనని, మరొక కంపెనీ చూసుకుంటానని అంది. అంతా విన్నాక రాజేశ్వరి, చూడమ్మా, నువ్వే తప్పు చేయనప్పుడు భయపడాల్సిన బాధపడాల్సిన పనేం లేదు. అంతేకాకుండా వేరే కంపెనీ కూడా మారాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, అప్పుడేం చేస్తావు? ఎన్నని మారతావు? ముందు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. ఏది రా, ముందు నేను చెప్పినట్లు మీ బాస్కు ఒక లెటర్ రాసి మెయిల్ చేయి. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నే చెప్తాను. నీ మీద పడ్డ నిందంతా పోగొట్టి తలదించుకున్న ఆఫీసులోనే తలెత్తుకుని తిరిగేలా నేను చూస్తాను. దానికి అవసరమైతే ఎన్నాళ్ళైనా సెలవు పెట్టి నీ దగ్గర ఉంటాను, సరేనా? నీకేం భయం లేదు అంటూ ధైర్యం చెప్తూ కళ్ళజోడు సర్దుకుంటున్న అత్తగారిని చూసేసరికి అన్నాళ్ళుగా మనసులో గూడు కట్టుకుపోయిన దిగులంతా ఎగిరిపోయినట్లయి హుషారుగా మంచం మీద నుంచి లేచి వెళ్ళింది ల్యాప్టాప్ని తీసుకురావడానికి రమ్య ఆనందంగా. ఇదండి ఈరోజు కథ.
మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జ్యోతి సుంకరణం గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.